ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి, ఎంతో కష్టపడి, ఒక్కడివే కూర్చొని ఏడ్చి, అందరికీ దూరంగా ఉండి, పండగలకి పబ్బాలు అన్నీ వదిలేసి ఒక్కడవే కూర్చొని నాలుగు గోడల మధ్య కూర్చొని చదువుకుంటూ ఎంతో హార్డ్ వర్క్ చేసిన తర్వాత మీ చేతికి మీరు అనుకున్న గవర్నమెంట్ జాబ్ వస్తే జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఈ వీడియోలో చెప్తాను, మొత్తం వినండి. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోలో గవర్నమెంట్ జాబే ఇంపార్టెంట్ లైఫ్కి, గవర్నమెంట్ జాబ్ ఉంటేనే జీవితం, లేకపోతే జీవితం లేదని మాత్రం నేను చెప్పట్లేదు. సో ఎవరైతే గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు ఒక మోటివేషన్లా ఉంటుంది అంతే. సో గవర్నమెంట్ జాబ్ లేకపోతే లైఫ్ లేదని మాత్రం అనుకోవద్దు ఎవరు. గవర్నమెంట్ జాబ్ వస్తే మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీ లైఫ్లో ఏవే చేంజెస్ ఉంటాయని చెప్పడం మాత్రమే ఈ వీడియోలో, అందరూ వినండి. సో అప్పటి వరకు మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు, మీకు ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ రాగానే ఆ ఇచ్చే రెస్పెక్ట్ ఎంత బాగుంటుంది తెలుసా? ఆ కిక్ ఆ కిక్ చాలా బాగుంటుంది. ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి, శాలరీ బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది. మీతో పాటు మీ పేరెంట్స్ కానీ, మీ వైఫ్ అండ్ చిల్డ్రన్ కానీ, వీళ్ళందరి లైఫ్ మీరు సెటిల్ చేసిన వాళ్ళు అవుతారు. రేపు పొద్దున్న ఏ ప్రాబ్లం వచ్చినా గవర్నమెంట్ జాబ్ ఉంటే మనకి ఇంకా ప్రాబ్లమే ఉండదు. ఎగ్జాంపుల్ కోవిడ్ నైన్టీన్లో చూసే ఉంటారు, ప్రైవేట్ జాబ్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. గవర్నమెంట్ జాబ్స్కి మాత్రం శాలరీస్ వస్తూనే ఉన్నాయి. అంటే స్ట్రెస్ అనేది ఉంటుంది ఎలాగైనా జాబ్లో. సో గవర్నమెంట్ జాబ్ ఉంటే లైఫ్ అనేది బాగుంటుంది, especially ladies especially ladies marriage అయిన వాళ్ళకి కూడా. ఎందుకంటే ఇప్పుడున్న రిలేషన్లో ఎవరు ఎలా ఉంటారో కూడా తెలీదు, ఎప్పుడు ఎలా మారిపోతారో కూడా తెలీదు. సో ఆ టైంలో మీకంటూ ఒక జాబ్, గవర్నమెంట్ జాబ్ అనేది ఉంటే ఎంత ఎలాంటి వాళ్ళని మీరు ఫేస్ చేయొచ్చు, మీకు వచ్చే రెస్పెక్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు ఖాళీగా ఉండి, అంటే నేను ఎవరు హౌస్ వైఫ్ని తక్కువగా చేసి మాట్లాడట్లేదు, వాళ్ళు కష్టపడతారు. సో జాబ్ అనేది ఉంటే మనకు వచ్చే రెస్పెక్ట్ వేరు, మనకి ఇచ్చే విలువ వేరు. మీరు ఎంత కష్టపడండి, ఎంత చేసినా హౌస్ వైఫ్కి ఇచ్చే రెస్పెక్ట్ కొంచెం తక్కువ ఉంటుంది జాబ్ పర్పస్ మీద చూసుకుంటే. వాళ్ళు కష్టపడతారు ఇంట్లో ఉండి, బట్ లేడీస్కి అనేది జాబ్ అనేది ఉంటే ఎలాంటిది సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయొచ్చు, ఎవరినైనా ఫేస్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లంలో అయినా నిలబడి మనం మనకి మనమే సాల్వ్ చేసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. సో అందరూ హార్డ్ వర్క్ గట్టిగా చేయండి. ఈ రోజుల్లో జాబ్ మ్యాటరే మనీ, జాబు మనీ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రెండు ఉంటేనే మనం బతకగలం ఇప్పుడున్న సొసైటీలో. సో అందరూ హార్డ్ వర్క్ చేయండి, రిజల్ట్ అనేది ఎప్పటికైనా మీకు వస్తుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటి గవర్నమెంట్ జాబ్ మీద అనేది కూడా కామెంట్ చేసేయండి. సో సో ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇది నా ఒపీనియన్, నా ఒపీనియన్ షేర్ చేసుకున్నాను. ఇందులో ఏమైనా తప్పు ఉంటే ఏమనుకోవద్దు, ఏమైనా తప్పు ఉంటే నేను రెక్టిఫై చేసుకుంటాను. సో మీకు ఎలా ఈ వీడియో అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు దీని మీద ఒపీనియన్ ఏమనిపించిందో కూడా నాకు చెప్పండి. Like, share and subscribe to our channel.